ఫెస్టివల్ డేనా కర్రీ వచ్చేసి సాంబార్ పెడుతున్నానండి. సాంబార్ కావాల్సినవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సొరకాయ, ములక్కాయ, ఆనియన్స్, టమాటా, కరివేపాకు, మిర్చి, మామిడి. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అండి. తాలింపుకి సరిపడంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక పచ్చెనపప్పు, మిర్చి, కొంచెం జీలకర్ర, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకోవాలండి. సొరకాయ, టమాటా, ఆనియన్స్, నెక్స్ట్ ములక్కాయలండి. ఇది ఈ విధంగా అన్నీ వేసేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలండి. ఫస్ట్ వేయించుకుందాము. ఈ లోపల పప్పు కూడా ఉడికిద్ది. నానపెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. చూసారు కదండి ముక్కలు ఎలా మగ్గాయో. ఇప్పుడు ఇలా ముక్కలు బాగా మగ్గాక కారం, పసుపు కూడా వేసుకుంటున్నానండి. కొంచెం కొంచెం ధనియాల పొడి, దాల్చిన చెక్క, లవంగం అవి కలిపి పట్టుకొని పక్కన పెట్టుకున్నానండి నేను. నెక్స్ట్ వచ్చేసి ఇందాక నానబెట్టుకున్నాను కదండి, ముందుగా నానబెట్టుకున్న చింతపండుని గుజ్జుగా రసం తీసి ముక్కలు బాగా మగ్గాక ఉప్పు కారం ఇవన్నీ వేసుకున్నాక చింతపండు పులుసుని అయితే కర్రీలో పోయాలండి కదండి. ఈ విధంగా మనకు సాంబార్ కూడా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. కావాలనుకున్న వాళ్ళు సాంబార్ పౌడర్ వేసుకోవచ్చు, బట్ నేను సాంబార్ పౌడర్ అని ఏమి వేయనండి.
ఎందుకంటే దాల్చిన చెక్క, లవంగ, ఇందాక మసాలా దినుసులు పొడి పట్టుకొని మొత్తం వేసేసుకున్నా కదా, అది సరిపోతుంది, ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర అవన్నీ కూడా గ్రైండింగ్గా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. స్మెల్ అయితే అదిరిపోతుందండి, ఒక పట్టు పట్టేయాల్సిందే. ఫైనల్గా నా లంచ్ అయితే ప్రిపేర్ అయ్యిందండి. కార్డ్ అండి, కార్డ్లో ప్రొమోగ్రానైట్స్ వేసాను నేను. ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మరిన్ని వీడియోల కోసం మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.